ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి అవధూత వైద్యం శీర్షికలో శ్రీ డేగమూడి సరోజనమ్మ గారికి కడుపు నొప్పికి స్వామివారు చేసిన వైద్యం ఈ అవధూత వైద్యం శీర్షికలో ఇప్పుడు స్మరించుకుందాం. కల్లూరుపల్లి గ్రామ వాస్తవ్యులు కాటమరెడ్డి సుబ్బరామరెడ్డి గారు అందరికీ పరిచయం ఉన్న భక్తులే. వీరు భగవాన్ వెంకయ్య స్వామి వారికి అంకిత భక్తులు. స్వామివారి దగ్గర సుమారు 16 సంవత్సరముల పాటు సేవ చేసుకున్న ధన్యజీవి. ఒకసారి ఇతనికి మేనగోడలు ఉంది. ఆమె పేరు డేగమూడి సరోజనమ్మ. ఈమెకు కాన్పు కష్టమైందని బంధువులంతా వచ్చి వీరికి చెప్పారు, ఈయన ఈ కాటమరెడ్డి సుబ్బరామరెడ్డి గారికి. అప్పుడు ఈ కాటమరెడ్డి సుబ్బరామరెడ్డి గారు స్వామివారిని అడిగారు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, అయ్యా 3 రోజుల్లో మగపిల్లకాయ పుడుతుండలేదా, తట్టుకోవాలయ్యా, రవ్వంత కష్టమేలే, ఏమీ చేయదు అని చీటీ వ్రాయించి ఆ పిల్లవాడికి, పుట్టిన పిల్లవాడికి, పుట్టబోయే పిల్లవాడికి 80 సంవత్సరముల ఆయుష్ అని అదృష్టం చీటీ రాసి అభయముద్ర వేసి ఆమెకు కట్టమని దారం ఇచ్చారు, విభూది ఇచ్చారు. ఈ సుబ్బరామయ్య ఆసుపత్రికి వచ్చి ఆమెకు ధైర్యం చెప్పి దారం ఇచ్చారు, చీటీ ఇచ్చి చీటీ ఇచ్చారు. మగపిల్లవాడు పుడుతున్నాడు అని కూడా స్వామివారు చెప్పారు అని ఆమెకు చెప్పారు. భయం లేదని ఆమెకు ధైర్యం చెప్పారు. అలాగే మూడో రోజు స్వామివారు చెప్పినట్టే ఆమెకు మగబిడ్డ పుట్టాడు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అప్పటి నుంచి ఆమె ప్రతి నెల శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉండేది. తర్వాత ఆమెకు రెండవ కాన్పు. ఆ రెండవ కాన్పు సమయంలో కూడా ఆమెకు కష్టమైంది. అప్పుడు కూడా స్వామివారు ఆమెకు మంత్రించి దారం ఇచ్చారు, విభూది పెట్టుకోమని చెప్పారు. తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆమెకు అమ్మాయి పుడుతుందని చెప్పారు, చీటీ వ్రాయించి పంపారనమాట. అలాగే ఆమెకి స్వామివారు చెప్పినట్టుగానే అమ్మాయి పుట్టింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. 2 సార్లు కూడా డాక్టర్లు ఆమెకు కాన్పు కష్టం అని చెప్పారు. 2 సార్లు, మొదటిసారి రెండోసారి కూడా కాన్పు కష్టం అని చెప్పినప్పటికీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశీస్సులతో ఆమెకు 2 కాన్పులు తేలికగా అయ్యాయి.
ఇద్దరు పిల్లలతో ఆమె సుఖ సంతోషాలతో మడమనూరులో భర్తతో కలిసి ఆరోగ్యంగా ఉంది. ఆ తర్వాత కొద్ది రోజులకి ఈమెకు అనారోగ్యం వచ్చిందనమాట. భరించలేనంత కడుపు నొప్పి వచ్చింది. డాక్టర్లు ఆమెకు చూసి గర్భసంచిలో నీరు చేరింది, గర్భసంచి తీసేయాలి, లేకపోతే ప్రాణానికి ప్రమాదం అని అన్నారు. ఈమెకు వెంటనే ఆపరేషన్ చేయాలని కూడా చెప్పారు. ఆపరేషన్ అంటే ఈమెకు భయం, ఆపరేషన్ చేయించుకోవడానికి మేము ఒప్పుకోలేదు అని డాక్టర్లు చాలామంది డాక్టర్లకి చూపించారు. అందరూ ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఇంకా ఏమి చేయలేక తాత్కాలిక ఉపశమనం కోసం నొప్పి తగ్గడానికి ఏవో మందులు తీసుకొని ఇంటికి వచ్చిందనమాట. ఆపరేషన్ చేయించుకోవడానికి భయపడి. ఇలా ఉండగా ఒకరోజు శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారు గొలగమూడిలో ఉన్నారు కదా, సాయంత్రం భజన అయిన తర్వాత ఈ తులసమ్మ అమ్మగారిని పిలిచి ఇలా అన్నారు, అమ్మ మనం తొందరగా మడమనూరు ప్రయాణం కావాలి అన్నారు. అప్పుడు సేవకులతో కలిసి ఈ మడమనూరు వచ్చారనమాట. తులసమ్మ మిగిలిన సేవ కొంతమంది కలిసి మడమనూరు వచ్చారు. శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారు వచ్చారు. అప్పుడు ఈ స్వామివారు అక్కడికి వచ్చేటప్పటికి ఈమెకు కడుపులో ఈ సరోజనమ్మకి భరించలేనంత కడుపు నొప్పి ఉంది. భరించలేకపోతుంటే బండి కట్టి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వాళ్ళంతా రెడీ అవుతున్నారు అనమాట. వాళ్ళు సిద్ధమవుతున్నారు అక్కడ. సరిగ్గా అదే టైంలో స్వామివారి కారు వారి ఇంటి ముందు ఆగింది. వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఈ టైంలో స్వామివారు వచ్చారని అనుకున్నారు. అంటే స్వామివారికి ఎవరు ఏమి చెప్పక్కర్లేదు కదా, ఎక్కడ ఏమి జరుగుతుందో వారికి తెలుసు కదా. సర్వాంతర్యామి సర్వజ్ఞత, స్వామివారి సర్వజ్ఞత మనకు తెలుసు కదా. ఎటువంటి సమాచారం లేకుండా ఆ భక్తురాలి బాధని తెలుసుకొని స్వామివారే తెలుసుకొని ఆమె ఇంటికి వచ్చేసారు. స్వామివారి సమయానికి ఎలా వచ్చారని అందరూ ఆశ్చర్యపోయారు. ఈమె మంచంలో పడుకుని మంచం పైన కడుపు నొప్పితో బాధతో మెలికలు తిరుగుతుంది అనమాట. బాధ భరించలేకపోతుంది, ఏడుస్తుంది. స్వామి వచ్చి ఆమె శిరస్సు పైన తాగారు. అంతే, ఆమె క్షణాల్లో నొప్పి తగ్గింది, కొంచెం నిద్ర పట్టింది. అప్పుడు ఈ తులసమ్మ మిగిలిన సేవకులకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు హఠాత్తుగా ఆమెకు అక్కడికి రావడానికి కారణం ఏమిటో అర్థమైంది. ఇంకా స్వామివారు వచ్చిన తర్వాత ఇలా అన్నారనమాట, ఇక్కడ నిప్పు అగ్నిగుండం ఏర్పాటు చేయండి అయ్యా అన్నారు. మరుసటి రోజు ఉదయం ఆమెకు పిలిచి చీటీ వ్రాయించారు. అయితే స్వామివారు శిరస్సుపై తాకిన వెంటనే ఆమెకి నిద్ర పట్టేసింది కదా. ఆమెకి నిద్ర పట్టిన తర్వాత స్వామివారు శిరస్సుపై చేయి వేసిన తర్వాత ఆమెకి నిద్ర పట్టింది. నిద్ర పట్టిన తర్వాత ఆమెకి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఏంటంటే ఆమెను ఒక పెద్ద హాస్పిటల్లో చేర్చినట్టు, డాక్టర్ వచ్చి మాట్లాడుతూ మత్తు ఇంజెక్షన్ ఇచ్చినట్టు, ఆమె మత్తులోకి వెళ్ళినట్టు ఆపరేషన్ చేశారు. ఆ డాక్టర్ రూపం చూస్తే ఎక్కడో చూసిన రూపంలో ఈమె ఉందన్నమాట, ఎక్కడో చూసిన రూపంలో అనిపిస్తుంది. అలా 5 రోజులు ఆసుపత్రిలో ఉంచినట్లు, తర్వాత అంతా బాగుంది ఇక ఇంటికి తీసుకుని వెళ్ళమన్నట్టు కల్లో వచ్చింది.
కారు తీసుకొని కారు మా నెల్లూరు నుండి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చినట్టు, జాగ్రత్తగా ఆమెకు మంచం మీద పడుకోబెట్టినట్టు, ఇవన్నీ స్వప్నంలో జరిగిందనమాట. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఆమె తల్లి లేపి అన్నం తీసుకొని వచ్చి పిలిచింది. చారు అన్నం తీసుకొని కలిపి వచ్చి పిలిచింది. అమ్మ లే కొంచెం అన్నం తిని పడుకోండి ఆమె అని ఈమె చేయి తట్టి, ఆ చేయి తట్టడంతో అప్పుడు ఆమెకి మెలకువ వచ్చిందనమాట. అప్పుడు అనుకుంది, ఆహా ఇదంతా కళ అని అనుకుంది స్వర. కానీ శరీరంలో ఆమెకు ఏదో సర్జరీ చేసినట్టుగా మార్పు మాత్రం శరీరంలో కనిపిస్తుంది. స్వప్నంలో ఏదో జరిగిందని మాత్రం అనుకుందనమాట. స్వామివారు ఇక్కడ అగ్నిగుండం వేసుకొని వీరి ఇంట్లోనే ఉన్నారు కదా. మరుసటి రోజు ఈమెను పిలిచి చీటీ వ్రాయించారనమాట. అప్పుడు స్వామివారిని చూస్తే ఈమె ఆశ్చర్యపోయింది. అంటే స్వామివారు తనకి రాత్రి డాక్టర్ వేషంలో వచ్చి ఆమెకు ఆపరేషన్ చేసి దర్శనమిచ్చారు అని ఈమెకు అర్థమైందనమాట. స్వామివారే వచ్చి తనకు ఆపరేషన్ చేశారన్న ఈమెకు అర్థమైందనమాట. స్వామివారు ఇలా అన్నారు ఈమెను చూస్తూ, నీకు ఆపరేషన్ అయిపోయింది, ఇంకేం భయం లేదు అన్నారు ఆమెతో. ఆమె సంతోషంగా స్వామివారి పాదాలకు నమస్కరించింది. తనపై కరుణతో తనపై చూపిన కరుణకి కృతజ్ఞతలు తెలుపుకుంది స్వామివారికి. ఆ తర్వాత స్వామి ఇంకా చెప్పారు, నీకున్న దోషానికి 20 రోజులు శివాలయంలో 3 రకాల నూనెలతో రోజు వెళ్ళి దీపం పెట్టమని ఆమెకు చెప్పారనమాట. ఆమెకున్న దోషం పోవటానికి 20 రోజులు శివాలయంలో 3 రకాల నూనెలతో రోజు వెళ్ళి దీపం పెట్టమని ఆమెకు చెప్పారు. అంతేకాకుండా నేల ఉసిరి ఆకు ప్రతిరోజు కొంచెం ఉదయం పూట తినమని చెప్పారు ఆమెకు. తర్వాత రోజు అన్నం తినేటప్పుడు కుక్కకు అన్నం సగం పెట్టి మిగతా సగం ఆమె తినమని స్వామివారు ఆమెకు చెప్పారు. స్వామివారు చెప్పినట్టు విధంగానే ఆమె చేసింది. సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తుంది. స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ గొలగమూడి వెళ్తూ తరచూ క్రమం తప్పకుండా స్వామివారిని దర్శించుకుంటూ స్వామివారిని అనుగ్రహాన్ని పొందుతూ ఉంది. ఓం నారాయణ ఆది నారాయణ.